Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోరింట్లాకు లేకుండా కేవలం 2 తమలపాకులు ఉంటే చాలండి, నిమిషాల్లో మనం గోరింట్లాకు పెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా ఫంక్షన్లు అలాంటివి ఉన్నప్పుడు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు మన దగ్గర గోరింట్లాకు అందుబాటులో ఉండదు, లేదంటే కోన్స్ అందుబాటులో ఉండవు. అవేమీ లేకుండా జస్ట్ ఇలా తమలపాకులతోటి అప్పటికప్పుడు మనం గోరింట్లాకు తయారు చేసుకొని మన చేతుల్ని ఎర్రగా పండించుకోవచ్చండి. అది ఎలా ఏంటి, తమలపాకులతో అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? ఇంకా అయితే ఆలస్యం ఎందుకు, వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారా, నేను తమలపాకులు తీసుకున్నాను. ఇవి మా పెరట్లో కాసిన తమలపాకులే. వాటిని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. మామూలుగా మనకి తమలపాకులు అంటే పూజలకి, పాన్లకి వాటికి ఉపయోగిస్తాం చూసాం, కానీ ఇలా గోరింట్లాగా పెట్టుకోవడం ఎప్పుడైనా చూసారా? దీనికి కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. చూడండి, ఇలా అన్ని ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం చాలు. తర్వాత చూసారా, పాన్ సున్నం అండి. మనం తమలపాకుల్లో వేసుకునే సున్నం ఇది. మనకు అన్ని షాపుల్లో దొరుకుతుంది. ఇది తడిది దొరుకుతుంది, పొడిది దొరుకుతుంది. మీకు ఏది దొరికితే అది తెచ్చుకొని కొంచెం వేయండి చాలు, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టుకొని ఇలా జాల్లెడతోటి వడగట్టుకోండి. అదంతా మనం ఆకు అదంతా ఉంటుంది కదా, ఆకు అంతా పిప్పిలాగా పక్కకు తీసేసుకొని వడగట్టుకొని ఆ వాటర్ అన్నీ కిందకి దిగినాయి చూసారా. ఆ వాటర్ తోటి మన చేతులను ఎర్రగా పండించుకోవచ్చండి. సున్నం వేసాం కదా ఏమన్నా అవుతుంది అనుకుంటారా? ఏం కాదండి. ఎందుకంటే సున్నం మనం తినే సున్నమే అది. మనం నోట్లోకే పాలు తినేస్తూ ఉంటాం సున్నం వేసుకున్న ఆకు వక్కలు. అలాంటి చేతులు పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. చూడండి, ఆ నీళ్ళల్లో కొంచెం కుంకుమ వేసాను. తర్వాత ఒక ఇయర్ బడ్ తీసుకోండి. ఇయర్ బడ్ తీసుకొని పెన్తో కానీ మార్కర్తో కానీ ఇలా డిజైన్ గీసుకొని చక్కగా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చండి. లేదు మాకు చుక్కల్లాగా గోరింట్లాగా పెట్టుకున్నట్టు కావాలంటే అలా కూడా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదండి, పెద్ద శ్రమ కాదు, పెద్ద ఖర్చు కాదు. మనం గోరింట్లా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే నిమిషాల్లో ఇలా గోరింట్లాగా తయారు చేసి పిల్లలకి పెట్టొచ్చండి. ఫంక్షన్లు ఉన్నప్పుడు పిల్లలు చాలా కంగారు పడుతుంటారు. మామూలుగా స్కూళ్ళల్లో కానీ ఏదైనా ఫ్రెండ్స్ ఫంక్షన్లు ఉన్నప్పుడు కానీ అయ్యో మాకు గోరింట్లాకు లేదు, కోన్ లేదు, ఎలా చేయాలి ఏంటి అని అనుకుంటారు. అలాంటప్పుడు ఈ పద్ధతి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే తమలపాకులు అందరికీ అందుబాటులో ఉంటాయి. ఇవాళ రేపు ప్రతి ఒక్క ఇంట్లో తమలపాకు చెట్టు పెంచుకుంటూనే ఉన్నారు. ఒక్క 4 ఆకులతోటి మనం ఇలా తయారు చేసి పిల్లల చేతుల్ని ఇలా ఎర్రగా పండించవచ్చు. చూసారా ఎంత బాగుందో, సింపుల్గా కూడా అయిపోతుంది. చూసారా ఎలా వచ్చినాయో. దీన్ని ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక్క 10 నిమిషాలు చాలు, 10 నిమిషాలు. లేదు మేము ఇంకా తొందరగా కడిగేస్తామన్నా కూడా సరిపోతుందండి, ఎర్రగా పండిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను కడిగి కూడా చూపిస్తాను. జస్ట్ అలా ఆరిపోతే చాలు, గంటలు గంటలు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది బాగా ఇట్లా ఎండిపోయినట్టు ఆరిపోతే చాలు, మనకి పండిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు కడిగి చూపిస్తా చూడండి. ఇంకా ఎర్రగా కావాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకోండి. మేము జస్ట్ ఒక 5 నిమిషాల్లోనే కడిగేసాం వీడియో కోసం అని. మీకు ఇంకా ఎర్రగా కావాలంటే ఇంకొక 5 నిమిషాలు ఉంచుకోండి, సరిపోతుంది. చాలా బాగా పండింది కదండి, చూసారా ఎంత బాగుందో. ఎలాంటి గోరింట్లాకులు లేకుండా, కోన్లు లేకుండా నిమిషాల్లోనే మన ఇంట్లో ఉన్న వాటితోటి చక్కగా గోరింట్లా తయారు చేసుకొని చేతులను ఎర్రగా ఎలా తయారు చేసుకోవచ్చో, ఇంకా మీకు నచ్చిన డిజైన్లు వేసుకోవచ్చు అండి. ఎందుకంటే చక్కగా ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. చిన్న పుల్ల కానీ ఈర్బడ్ కానీ తీసుకొని మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. ఆకుగా మన కోన్తో ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవచ్చు. చూడండి, ఆరిపోయిన తర్వాత కూడా ఇలా ఉంటుంది. బాగుంది కదా. ఎప్పుడైనా ఫంక్షన్లో ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కావాలి, టైం లేదు, ఎక్కువసేపు పెట్టుకునే టైం కూడా లేదు అనుకున్నప్పుడు ఇలా తయారు చేసుకొని నిమిషాల్లోనే మీ చేతుల్ని ఎర్రగా తయారు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో, తక్కువ టైంలో చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, జస్ట్ ఎలాంటి గోరింట్లాకులు లేకుండా ఇంట్లో ఉన్న తమలపాకులతోటి నిమిషాల్లో గోరింట్లాకు తయారు చేసుకొని నిమిషాల్లోనే మన చేతుల్ని ఎర్రగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.